మనుషుడై ఉంటే చాలు. ఎంత గొప్ప తక్కువ వర్గాలు రకరకాల భేదాలు ఏ భేదం లేకుండా మనుషుడై పుడితే అతను తీసుకోవాల్సిన ఏడు జాగ్రత్తలు. అది హెబ్రీ పత్రిక మొత్తం మీద ఉంటుంది. అది కొంచెం వినండి, ఒప్పుకుంటే రాసుకోండి, ఆలోచించి మర్చిపోకండి. మొదటిది, అసలు మొట్టమొదటి జాగ్రత్త. ఎంతకన్నా జాగ్రత్తలు అనే హెడ్డింగ్ ఎందుకు పెట్టినానంటే, కావున మనము వినిన సంగతులను విడిచిపెట్టి కొట్టుకొని పోవున్నట్లు వాటి యందు మరి విశేష జాగ్రత్త. బాగా జాగ్రత్త గమనించండి. మొదటిది జాగ్రత్త, రెండవది విశేష జాగ్రత్త, మూడవది మరి విశేష జాగ్రత్త. చెప్తారు కదా, మరీ మరీ చెప్తున్నా జాగ్రత్త అంటారు కదా. తల్లులు పిల్లకి ఏం చెప్తారు? హాస్టల్ వదిలిపెట్టి ఎత్తువత్తు, మరీ మరీ చెప్తున్నా, మళ్ళా మళ్ళా చెప్తున్నా, మరీ విశేష జాగ్రత్త. అసలే జాగ్రత్తలు, విశేష జాగ్రత్త, అందులో మరి విశేష జాగ్రత్త. వామో, మరి ఏంటో ఇవి, ఎంత భయపెట్టినవి, ఎంత జాగ్రత్తలు చెప్తున్నవి ఏంటి? మొదటి జాగ్రత్త ఏంటంటే, ఎంత గొప్ప రక్షణను నిర్లక్ష్యం చేస్తే ఎలా తప్పించుకుంటావు? ఎలా తప్పించుకుంటావు? ఎంత గొప్పది, ఎంత గొప్ప రక్షణను నీకోసం సిద్ధపరిస్తే నువ్వు తప్పించుకుంటే, నిర్లక్ష్యం చేస్తే ఎలా తప్పించుకుంటావు? నిర్లక్ష్యం చేయకూడదు. దేవుడు అనేక అవకాశాలు ఇస్తాడు, నువ్వు నిర్లక్ష్యం చేయకూడదు. అందుకే ఇది ఎందుకు ఎంత గొప్ప రక్షణ అయింది ఇది, ఇంత.